రెండు ఎనిమిది డెబ్బైనా సర్కారు వాడు పదివేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై ముప్పై వేల వంద, ముప్పై వేల ఐదు వందలు, ముప్పై వేల ఆరు వందలు, ముప్పై ఒక వెయ్యి, ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి రెండు వందలు, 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 ముప్పై ఒకటి మూడు వందలు, ముప్పై ఒకటి మూడు వందలు, ముప్పై ఒకటి నాలుగు వందలు, ముప్పై ఒకటి నాలుగు వందలు, ముప్పై ఒకటి నాలుగు వందలు, ముప్పై ఒకటి నాలుగు వందలు, ముప్పై ఒకటి ఐదు వందలు, ముప్పై ఒకటి ఆరు వందలు, ముప్పై ఒకటి ఆరు వందలు, ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వేల నూరు, ముప్పై రెండు వేల ఒక వంద, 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 ఒకటోసారి ముప్పై రెండు వేల ఒక వంద, ముప్పై రెండు వేల ఒక వంద, రెండోసారి ముప్పై రెండు వేల ఒక వంద, రెండోసారి ముప్పై రెండు వేల ఒక వంద, రెండున్నరసారి ముప్పై రెండు వేల ఒక వంద, రెండున్నరసారి ముప్పై రెండు వేల ఒక వంద, రెండు ముక్కాలు ముప్పై రెండు వేల ఒక వంద, ముప్పై రెండు వేల ఒక వంద, రెండు ముక్కాలు సారి పోతుందినా ముప్పై రెండు వేల ఒక వంద, రెండు ముక్కాలు పోతుందినా ముప్పై రెండు వేల ఒక వంద, ముప్పై రెండు వేల ఒక వంద.
కాయలు వస్తాయి. పెద్ద బండి వస్తున్నాం.
రైట్, మూడోసారి మనోదండి.
ఇరాంజీ ఇరాంజీ.
సర్కారు వాడు పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు,
ఇరవై ఐదు వేలు,
ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేల వంద, ఇరవై ఏడు వేలు,
ఎనిమిది వేలు,
ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేల వంద, ఇరవై ఎనిమిది వేల వంద, ఇరవై ఎనిమిది వేల వంద, ఇరవై ఎనిమిది వేల వంద, ఇరవై ఎనిమిది వేల వంద ఒకటోసారి ఇరవై ఎనిమిది వేల వంద
Like
I love you
ఇరవై ఎనిమిది వేల వంద ఇరవై ఎనిమిది వేల వంద ఒకటోసారి ఇరవై ఎనిమిది వేల వంద రెండోసారి ఇరవై ఎనిమిది వేల వంద రెండున్నరసారి ఇరవై ఎనిమిది వేల వంద ఇరవై ఎనిమిది వేల వంద రెండున్నరసారి ఇరవై ఎనిమిది వేల వంద రెండు ముక్కలసారి ఇరవై ఎనిమిది వేల వంద ఇరవై ఎనిమిది వేల వంద రెండు ముక్కలు రెండు ముక్కలు ఇరవై ఎనిమిది వేల వంద పోతుందినా ఇరవై ఎనిమిది వేల వంద రెండు ముక్కలు ఇరవై ఎనిమిది వేల వంద పోతుందినా ఇరవై ఎనిమిది వేల వంద మూడోసారి మనోహరెడ్డి.
I love పోతుంది పా.
ఆరు వందల ఇరవై కేజీలు, ఆరు వందల ఇరవై కేజీలు టన్నేజ్ పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై, ముప్పై వేలు, ముప్పై వేల వంద, ముప్పై నర్ర, ముప్పై నర్ర, ముప్పై నర్ర, ముప్పై నర్ర, ముప్పై నర్ర, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ముప్పై వేల ఆరు వందలు, ముప్పై వేల ఆరు వందలు, ముప్పై వేల ఆరు వందలు, ముప్పై వేల ఏడు వందలు, ముప్పై వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, ముప్పై వేల ఎనిమిది వందలు, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి వంద, ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటిన్నర, ఆరు వందలు, ముప్పై ఒకటి ఆరు వందలు, ముప్పై ఒకటి ఆరు వందలు, ఏడు వందలు, ముప్పై ఒకటి ఏడు వందలు, ముప్పై ఒకటి ఏడు వందలు, ఎనిమిది వందలు, ముప్పై రెండు వేలు, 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 ముప్పై రెండు వేలు రెండోసారి, ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వేలు రెండోసారి, రెండున్నర రెండు ముక్కలు, ముప్పై రెండు వేలు పదండి బా, ముప్పై రెండు వేలు రెండు ముక్కలు.
ఇరవై వేలు, ఏడు వేలు, ఏడు, ముప్పై ఒకటి, రెండు, ఐదు, ఏడు, ముప్పై రెండు వేలు,
డేట్ మూడోసారి మనోరెడ్డి. ఐదు రెండు ముప్పై, ఐదు రెండు ముప్పై ట్రాక్టర్లు తెచ్చినారు బా. ఐదు రెండు ముప్పై టన్నేజ్ పదివేలు, ఇరవై వేలు, ఇరవైన్నర, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వంద, ఇరవై నాలుగున్నర, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వంద, ఇరవై ఐదు వంద, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వంద, ఇరవై ఆరు వంద, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర, ఆరు వందలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వంద, ఇరవై ఏడు వంద, ఇరవై ఏడు వంద, ఇరవై ఏడు వంద రెండోసారి, ఇరవై ఏడు రెండు, ఇరవై ఏడు మూడు, ఇరవై ఏడున్నర, ఇరవై ఏడు ఆరు, ఇరవై ఏడు ఆరు, ఎనిమిది, ఇరవై ఏడు ఎనిమిది, ఇరవై ఏడు తొమ్మిది, ఇరవై ఏడు తొమ్మిది, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వంద,
ఇరవై, రెండు, నాలుగు, ఇరవై ఆరు వేలు, నర్ర, ఇరవై ఏడు వేలు, మూడు, ఐదు, ఎనిమిది, ఇరవై ఐదు వేలు, ముప్పై,
ముప్పై వేలు, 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 ముప్పై వేల వంద, ముప్పై నర్ర, ముప్పై నర్ర, ముప్పై నర్ర, ముప్పై నర్ర, ముప్పై నర్ర, ముప్పై నర్ర, ఆరు వందలు, ముప్పై వేల ఆరు వందలు, ముప్పై ఒక్క వెయ్యి, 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 ముప్పై ముప్పై ఒక్క వెయ్యి వంద, ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి రెండు రెండోసారి, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటి ఆరు వందలు, ముప్పై ఒకటి ఏడు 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 వందలు రెండోసారి, ముప్పై ఒకటి ఏడు వందలు, ముప్పై ఒకటి ఏడు వందలు, రెండున్నర రెండు ముక్కలు, ముప్పై ఒకటి ఏడు వందలు పోదాంది బా, ముప్పై ఒకటి ఏడు వందలు రెండు ముక్కలు.
నర్ర, ముప్పై ఒకటి, రెండు, ఐదు, ఏడు,
రేట్ మూడోసారి మనోరెడ్డి. ఏడు నాలుగు వందల తొంభై టన్నేజ్ పదివేలు, పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదున్నర, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరున్నర, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడున్నర, ఇరవై ఎనిమిది వేలు, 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 ఇరవై ఎనిమిది వేలు ఒకటిసారి, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు రెండోసారి, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు, రెండున్నర రెండు ముక్కాలు, ఇరవై ఎనిమిది వేలు పోతాంది బా, ఇరవై ఎనిమిది వేలు రెండు ముక్కాలు, ఇరవై ఎనిమిది వేలు రెండు ముక్కాలు.
ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు, ఎనిమిది వేలు.
డేట్ మూడోసారి మనోరెడ్డి.
సర్కారు వాళ్ళ పదివేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు, వంద, ఇరవై తొమ్మిది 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 వంద ఒకటోసారి, ఇరవై తొమ్మిది వంద, ఇరవై తొమ్మిది వంద, ఇరవై తొమ్మిది వంద రెండోసారి, రెండు వందలు, ఇరవై తొమ్మిది రెండు, ఇరవై తొమ్మిది రెండు, మూడు, ఇరవై తొమ్మిది మూడు, ఇరవై తొమ్మిది మూడు, ఇరవై తొమ్మిది నాలుగు, ఐదు, ఇరవై తొమ్మిది ఐదు, ఇరవై తొమ్మిది ఐదు, ఇరవై తొమ్మిది ఐదు, ఇరవై తొమ్మిది ఐదు, ఇరవై ఇరవై తొమ్మిది ఐదు, ఇరవై తొమ్మిది ఐదు, ఇరవై తొమ్మిది ఐదు ఒకటోసారి, ఇరవై తొమ్మిది ఐదు, ఇరవై తొమ్మిది ఐదు, ఇరవై తొమ్మిది ఐదు, ఆరు, ఏడు, ఇరవై తొమ్మిది ఏడు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేల వంద, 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 ముప్పై వేల వంద ఒకటోసారి, ముప్పై వేల వంద, ముప్పై వేల వంద, ముప్పై వేల వంద, ముప్పై వేల వంద రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలు, ముప్పై వేల రెండు వందలు, ముప్పై వేల మూడు వందలు, ముప్పై వేల మూడు వందలు, నాలుగు వందలు, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి, రెండు ముక్కాలు, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి, రెండు ముప్పై ఒకటి వంద, రెండు వందలు, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి రెండు, రెండు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటి మూడు, రెండు ముక్కాలు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటి నాలుగు, ముప్పై ఒకటి నాలుగు, ముప్పై ఒకటి నాలుగు, ముప్పై ఒకటి నాలుగు, రెండు ముక్కాలు, ముప్పై ఒకటి నాలుగు పోతుంది బా, ముప్పై ఒకటి నాలుగు, ముప్పై ఒకటి నాలుగు, రెండు ముక్కాలు.
ఇరవై ఐదు వేలు. హలో చెప్పనా? ముప్పై రెండు వేలునా? హలో ముప్పై రెండు.
రైట్, మూడు సార్ ఆర్ఆర్.
ఇరవై రెండు ఒకటి, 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 రెండు, రెండున్నర, రెండు ముక్కలు వదిలేపా. ఇరవై రెండు ఒకటి, డేట్ మూడో రవి. నాలుగు ఐదు డెబ్బై పదివేలు, పదివేలు, పన్నెండు, పదహైదు, పదహైదు, పదహారు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, నర్ర, ఇరవై, ఇరవై, వంద, ఇరవై వేల వంద, ఒకటి ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒకటి వంద, ఇరవై ఒకటి వంద, ఇరవై ఒకటి వంద,
పద్దెనిమిది
రెండు
రెండు, ఇరవై ఒకటి రెండు, మూడు, ఇరవై ఒకటి మూడు, ఇరవై ఒకటి మూడు మెర్చండి, ఇరవై ఒకటి మూడు, ఇరవై ఒకటి మూడు, నాలుగు, నాలుగు, ఐదు, ఐదు, ఇరవై ఒకటి ఐదు, ఇరవై ఒకటి ఐదు, చేపలకి ఏమని లేదుపా, ఇరవై ఒకటి ఐదు, బొమ్మ ఆరు, ఇరవై రెండు వేలు వంద, వంద, రెండు, ఇరవై రెండు రెండు, మూడు, ఇరవై రెండు మూడు, నాలుగు, ఐదు, ఇరవై మూడు వేలు, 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 ఒకటో తూరి, రెండు వందలు, రెండు వందల ఇరవై మూడు వంద, రెండు, ఇరవై మూడు రెండు, మూడు, ఇరవై మూడు మూడు, నాలుగు, ఐదు, ఇరవై మూడు ఐదు, ఇరవై మూడు రెండు ముక్క, ఇరవై మూడు ఐదు, ఇరవై మూడు ఆరు, ఇరవై మూడు ఆరు, ఇరవై మూడు ఆరు పదహారు ఇరవై ఇరవై మూడు ఆరు, ఒకటో తూరి, రెండో తూరి, రెండున్నర రెండు ముక్కలు కాదు పక్కన, ఇరవై మూడు ఆరు, ఇరవై మూడు ఆరు, ఏడు, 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 ఎనిమిది, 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 ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, రెండు ముక్కలు, ఇరవై నాలుగు, నీది కాదు ఇక్కడ రవిది, ఇరవై నాలుగు, వంద, వంద, ఇరవై నాలుగు ఒకటి, ఇరవై నాలుగు ఒకటి, రెండు ముక్కలు, ఇరవై నాలుగు ఒకటి, పోదానిపా డేట్ మూడు వందలు ఆర్ఆర్.
రవిది.